పాయింట్లు. కానీ బహుశా కింద ఉన్నటువంటి స్టాట్ తమిళ తలైవాస్ ఫ్యాన్స్ చదవకుండా ఉంటే బెటర్.
మేబీ నాకు
Pro Kabaddi League పదో సీజన్లో హోరాహోరీగా సాగుతుంది. ఆదివారం ముంబై వేదికగా జరిగిన Puneri Paltan Tamil Thalaivas match ఉత్కంఠగా సాగింది. ఆఖరి వరకు నువ్వా నేనా అన్నట్టుగా సాగిన ఈ మ్యాచ్లో తలైవాస్ పై పునేరి ఇరవై తొమ్మిది ఇరవై ఆరు తేడాతో విజయం సాధించింది. ఫస్ట్ హాఫ్ ముగిసేసరికి పునేరి పల్టాన్ పన్నెండు పదకొండుతో ఆధిక్యంలో నిలిచింది. రైడింగ్ ట్యాకిల్లో పునేరి సమర్థంగా పాయింట్లు సాధించగా తమిళ తలైవాస్ రైడర్లపై ఎక్కువ ఆధారపడింది. అయితే సెకండ్ హాఫ్లో తలైవాస్ డిఫెండర్లు సత్తా చాటడంతో మ్యాచ్ హోరాహోరీగా సాగింది. మ్యాచ్ ఆఖర్లో తమిళ తలైవాస్ కోర్టులో ముగ్గురు ఆటగాళ్లే ఉన్నారు. మరోవైపు Puneri Paltan raider Aslam do or die రైడ్కు వెళ్లాడు. డిఫెండర్ నితీష్ను తాకానని అస్లాం వెనక్కి వచ్చాడు. కానీ అంపైర్లు అస్లాంను అవుట్గా ప్రకటించారు. దీంతో సూపర్ ట్యాకిల్గా తలైవాస్కు రెండు పాయింట్లు లభించాయి. స్కోరు ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిదితో సమమైంది. కానీ Puneri Paltan రివ్యూ కోరింది. అనంతరం రివ్యూలో అంపైర్ అస్లాం పాయింట్ తెచ్చాడని ప్రకటించారు. దీంతో ఇరవై తొమ్మిది ఇరవై ఆరుతో Puneri Paltan విజయం సాధించింది. పునేరి విజయంలో ఆల్రౌండర్ మహమ్మద్ రెజా కీలక పాత్ర పోషించాడు. డిఫెండర్ గౌరవ్ ఆరు పాయింట్లు, మరో ఆల్రౌండర్ అస్లాం ఐదు పాయింట్లు సాధించాడు. తమిళ తలైవాస్ టీంలో డిఫెండర్ సాగర్ సత్తా చాటాడు.
పద్నాలుగు రైట్ పాయింట్లు అండ్ సూపర్ టెన్స్ పది. కానీ
Maninder Singh hun thirteen twenty raid points and first raid లోనే తనని కూడా టార్గెట్ చేసింది Haryana Steelers.
Mighty Maninder jersey number nine, తన నుంచి ఎక్స్పెక్టేషన్స్ చాలా ఎక్కువ ఉన్నాయని ఇక్కడ.
ముంబై వేదికగా జరిగిన మరో మ్యాచ్లో బెంగాల్ వారియర్స్ పై హర్యానా స్టీలర్స్ నలభై ఒకటి ముప్పై ఐదుతో విజయం సాధించింది. అయితే తొలి అర్ధభాగం ముగిసేసరికి బెంగాల్ వారియర్స్ పదిహేడు పదమూడుతో పై చేయి సాధించింది. కానీ సెకండ్ హాఫ్లో హర్యానా స్టీలర్స్ చెలరేగింది. వరుస పాయింట్లతో సత్తా చాటింది. ట్యాకిల్ పాయింట్లతో ప్రత్యర్థిని చిత్తు చేసింది. విజయంలో హర్యానా రైడర్లు చంద్రన్, శివం, డిఫెండర్ మోహిత్ కీలక పాత్ర పోషించారు. బెంగాల్ వారియర్స్ లో రైడర్ జాదవ్ సూపర్ టెన్ తో కెప్టెన్ మనిందర్ సింగ్ ఎనిమిది పాయింట్లతో పోరాడాడు.